సార్, నిన్న మచిలీపట్నంలో మెడికల్ కాలేజ్ ధర్నా చేశారు కదా సార్, దాని మీద మీ మీద ఒక 400 మంది వరకు కేసు నమోదు చేశారని చెప్పి కృష్ణా జిల్లా పోలీసులు అంటున్నారు సార్. దాని మీద మరి ఏంటి సార్ కామెంట్?
కొత్త ఎస్పీ గారు నాయుడు గారు చేరారు, పేపర్లో చూసాం. ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షాల గొంతు నొక్కటం కోసం ప్రతిపక్షాలని, ప్రభుత్వం యొక్క చెడు కార్యక్రమాలని, చేసేటువంటి చెడు పనుల్ని వెలుగులోకి చూడకుండా ప్రజలకు చేరకుండా ఉండటం కోసం ప్రభుత్వం ఈ సెక్షన్ 30 అనే చట్టాన్ని దుర్వినియోగం చేసుకోవచ్చు, అడ్డగోలుగా వాడుకోవచ్చు. అయితే ఎవడు ప్రభుత్వంలో ఉంటే ఏది చెప్తే, అంటే పైనుంచి డీజీపీ గారు సెక్షన్ 30 అమలు చేస్తున్నాం, అమలు చేయండి అని ఆదేశిస్తే ఏఎస్పీ అని చేసేది ఏముంటుంది, చేయటానికి ఏముండదు. కాబట్టి సెక్షన్ 30 పెట్టడం అంటే 360 రోజులు సెక్షన్ 30 పెట్టడం అనేది ధర్మమా, అది ఔచిత్యమా అనేది పెద్దలు, అంటే జిల్లాలో వీళ్ళు ఏం చేస్తారు, జిల్లా అధికారులు కానీ లేకపోతే డిఎస్పీనో సిఐ ఎస్ఐ ఏం చేస్తారు, వీళ్ళు ఏం చేయలేరు. అంటే డీజీపీ గారికి హోమ్ మినిస్టర్ గారికి అది ఔచిత్యమా లేకపోతే అది ధర్మమా, ప్రభుత్వాన్ని నడిపే విధానమా అనేది వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తున్నాం. కాకపోతే కొత్త ఎస్పీ గారు వచ్చారు, ప్రజాస్వామ్యబద్ధంగా శాంతియుతంగా మేము ప్రభుత్వానికి మా నిరసన తెలియజేస్తాము. కాలేజీ బయటికి వెళ్ళి, లోపలికి కూడా కాదు, కాలేజీ బయటికి వెళ్ళి ఆ కాలేజీ ఎంతవరకు నిర్మాణం అయిందో, ఇది ఇట్లాంటి వాటిని అమ్మేస్తున్నాడు అంటే కాలేజీని నడపటం కోసం మెడికల్ కాలేజీని అంటే చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు 14 to 19 సాక్షాత్తు అసెంబ్లీ సాక్షిగా నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే అప్పటి వైద్య శాఖ మంత్రి కామినేని శ్రీనివాస్ గారు కూడా చెప్పారు, ప్రైవేట్లో ప్రభుత్వం మెడికల్ కాలేజీలు కడతాం నడపటం అనేది సాధ్యమయ్యేది కాదు, ఏ పరిస్థితుల్లో సాధ్యమయ్యేది కాదు, నడపలేదు ప్రభుత్వం, మా ప్రభుత్వం నడపలేదు, ప్రైవేట్లో ఎవరు కాగితం పెట్టుకుంటే వాళ్ళకల్లా మెడికల్ కాలేజ్ ఇస్తామని చెప్పని నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన విధానాన్ని 14 to 19 చెప్పారు. 19 నుంచి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆయన ఏ పరిస్థితిలో మనం వైద్యుల్ని పెద్ద ఎత్తున ఈ రాష్ట్రానికి అందించాలి, పేద కుటుంబాల్లో అగ్రవర్ణాలు కానీ బహుజనులు కానీ బీసీలు కానీ మైనార్టీలు కానీ పెద్ద ఎత్తున డబ్బు లేకపోయినా వాళ్ళకి పిల్లలకి స్తోమత ఉంటే చాలు, అంటే మేధస్సు ఉంటే చాలు, మనం ఎక్కువ సీట్లు పెంచాలని చెప్పని ఆలోచన చేసి ప్రతి కాలేజీ 150 సీట్లు, పులివెందుల పాడేరు మాత్రం 50 సీట్లతో ఏర్పాటు చేసి 5 మెడికల్ కాలేజీలు నిర్మాణం చేశారు. ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఆ కాలేజీ నడపడానికి అవకాశం లేదు, మా దగ్గర డబ్బులు లేవు, కుదరదు, ప్రభుత్వం ప్రైవేట్ వాడు పెట్టుకోమన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అందుకోసం ఏం చేశాడు, దాంట్లో దగ్గర దగ్గర ఒక 50 సీట్లు, 150 సీట్లు, ఒక 50 సీట్లు 15 లక్షలు కొన్ని సీట్లు, 20 లక్షలు కొన్ని సీట్లు. అది కూడా త్రూ కౌన్సిలింగ్ మాత్రమే. ఎవడి రికమెండేషన్ కానీ ఎవరిది ఉండదు. కౌన్సిలింగ్లో లైన్లో నుంచుని ఆ ర్యాంక్ ప్రకారం మెరిట్ ప్రకారం వచ్చి ఆ 12 లక్షలు కట్టగలిగేవాడు 12 లక్షలు, 12 లక్షల సీట్లు అయిపోయిన తర్వాత 20 కట్టాలనుకున్నప్పుడు 20. అంతేకాని ఎవడి జోబులోకి నయా పైసా డబ్బులు వెళ్ళవు. ప్రభుత్వం ఆ కాలేజీ నడపటాకే ఆ డబ్బులు వస్తాయి. ఓ 15 కోట్లు, 17 కోట్లు, 18 కోట్లు, ఎంతో 20 కోట్లు వచ్చే పరిస్థితులు ఉంటాయి. దాంతో కాలేజీ ప్రభుత్వాల దగ్గర డబ్బుల కోసం ఎదురు చూడకుండా ప్రభుత్వం పంపించినా పంపించకపోయినా కాలేజీ దిగ్విజయంగా నిరాటంకంగా కాలేజీ నడపటానికి అద్భుతమైనటువంటి ఆలోచన. దాన్ని తప్పుబట్టి nara lokesh నాయుడు ఎక్కిన 100 రోజుల్లోపు ఆ కోటా రద్దు చేసి గవర్నమెంట్ 150 సీట్లు మొత్తం కూడా మెరిట్ మీద 15,000కి అందిస్తానని చెప్పినటువంటి పోటుగాళ్లు ఇవాళ కాలేజీలు మొత్తాన్ని అమ్మేసే పరిస్థితి. ఏం చెప్తున్నారు మరి? ఒక మంచి పేదల సౌకర్యం కోసం, ఒక గొప్ప అవకాశం కోసం పాడు చేసేటువంటి ప్రభుత్వాన్ని నిరసన తెలియజేయడం కోసం శాంతియుతంగా మేము ప్రోగ్రాం పెట్టాము, అప్లికేషన్ పెట్టాము. మేము ఇవ్వను అన్నారు, రిజెక్ట్ చేశారు, మైక్ పెట్టారు, మీరు వస్తే కనుక లోపలేస్తాం అది ఇది అని చెప్పని. ప్రతిపక్షంగా మా నిరసన మేము తెలియజేయాలి, ప్రజాహితం కోసం పనిచేయాలి కాబట్టి మేము పనిచేస్తున్నాం. కొత్త ఎస్పీ గారు వచ్చారు, 400 కేసులు, 400 మంది మీద రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా ఒక ప్రతిపక్షం చేసినటువంటి ఒక నిరసన కార్యక్రమంలో 400 మంది మీద 10 సంవత్సరాల శిక్ష పడేటువంటి ఒక నేరం కూడా దీంట్లో పెట్టి మా 400 మందిని బెయిల్ రాకుండా ఎన్నాళ్ళు కావాలంటే అన్నాళ్ళు ఉంచేట్టుగా సెక్షన్ కూడా పెట్టారని చెప్పి పాత్రికేయ మిత్రులు చెప్తున్నారు. తప్పే ఉంది. ప్రజల కోసం పనిచేసేప్పుడు ఈ అన్నాళ్ళైనా ఉంటాం, పెద్ద ఇష్యూ ఉంది. చంద్రబాబు నాయుడు, కొల్లు రవీంద్ర వీళ్ళు వాళ్ళ ఇష్టం చేసుకొని, ఇప్పుడు మనం ఏమైనా మర్డర్ చేసి బెయిల్ ఏమన్నా మా పొడి చేయండి, వాళ్ళని పొడి చేయండి, వీళ్ళని పొడి చేయండి అని చెప్పి మనం దొరికిపోయి వెళ్తే నామోషి పడాలి. కానీ అట్లా దొరికిపోయినోడే నామోషి పడినప్పుడు, ప్రజాహితం కోసం పనిచేస్తున్నప్పుడు ఏముంటుంది? నెల అయితే ఉంది, 2 నెలలు అయితే ఉంది, తప్పే ఉంది, నామోషి ఉంది దాంట్లో. కాబట్టి ఎస్పీ గారి నిర్ణయాన్ని, ఎస్పీ గారి యొక్క చర్యని స్వాగతిస్తున్నాం. కాకపోతే మేము ఎస్పీ గారిని కూడా అడిగేది ఏంటంటే, మీరు చేరాక చాలామంది అన్నమయ్య జిల్లా రాజకీయ నాయకులతో కూడా పాత వాళ్ళతో మాట్లాడితే ఆయన నాయుడు గారు రూల్ ప్రకారం వెళ్తారు, రూల్ మైండ్ అని చెప్పి చెప్పారు. మేము కూడా అనుకున్నాం, మేము బందర్లో ఉన్నా లేదా జిల్లాలో ఉన్న రాజకీయ నాయకులందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళం కానీ కమ్యూనిస్టులు కానీ అందరం మాట్లాడుకుంటూ, పోన్లేరు బాబు పాత ఎస్పీ లాగా కాకుండా ఒంటికాల మీద పోలీసుని నడపకుండా కనీసం 4 కాకపోతే 3 కాళ్ళ మీద అయినా నడిపేటువంటి ఆలోచన ఉన్న మనిషి వచ్చాడని చెప్పి సంతోషపడ్డాం. తప్పేం లేదు, మీరు చట్టపరంగా మా మీద 400 మంది కేసు కట్టే తప్పేం లేదు. కాకపోతే నేను ఎస్పీ గారిని కూడా, నాయుడు గారిని, మీరు మంచిగా పరిపాలన చేస్తారని మీకు అన్నమయ్యలో కూడా పేరుంది కాబట్టి మీ ఆలోచన సరళి రూల్ మైండ్ అని చెప్పి చెప్తున్నారు కాబట్టి మేము వారిని రిక్వెస్ట్ చేసి, అంటే వారు చెప్పేది ఏంటంటే, అయ్యా ముందు ఈ జిల్లాలో జనసేన, తెలుగుదేశం పార్టీ వీళ్ళు ఎవరు అరాచకాలు చేసినా కూడా అంతే కొరడా జులిపించమని చెప్పని, మా మీద 400 మంది మీద ఎట్లా అయితే కొరడా జులిపించారో మీరు పర్మిషన్ నిరాకరించినా కూడా మేము ధర్నా చేయటానికి వెళ్ళామని చెప్పని, నిరసన వ్యక్తం చేయటానికి వెళ్ళామని, ఈ రౌడీజం చేసేటువంటి ఈ రౌడీ మూకలను కూడా కంట్రోల్ చేయాలి. సాధారణంగా పరిపాలకులకి లేదా అడ్మినిస్ట్రేటర్కి చుట్టూ ఉన్నటువంటి, మీ చుట్టూ ఉన్నటువంటి, అది ముఖ్యమంత్రి అయినా లేదా డీజీపీ గారైనా లేదా చీఫ్ సెక్రటరీ గారైనా లేదా ఎస్పీ గారైనా లేదా ఒక స్టేషన్ ఎస్హెచ్ఓ గారైనా చుట్టూ కొంతమంది వ్యవస్థ ఉంటుంది. ఆ వ్యవస్థ ప్రపంచాన్ని చూడనివ్వరు, బయట జరిగేటువంటి వాస్తవాలను చూడనివ్వరు. మీరు ఒకసారి మీరు కూడా ఈ దుర్మార్గుల్ని, దుష్టుల్ని, రౌడీలు చేస్తున్న వాళ్ళని కూడా కఠినమైన చర్యలు చేపట్టాలని చెప్పని కూడా రిక్వెస్ట్ చేస్తూ, అలాగే మన వ్యవస్థలో ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థలో ఉన్నటువంటి చాలా మంది అధికారులు గడిచిన సంవత్సరంన్నర కాలంగా మీకు కష్టమైనా కూడా పాత ఎస్పీ గారి పోకడల వల్ల ఉన్న స్టేషన్ హౌస్ ఆఫీసర్లందరూ కూడా దారుణంగా పొలిటికల్ వ్యవస్థకి ఈల్డ్ అయిపోయి ఏకపక్షంగా ప్రవర్తించిన పరిస్థితులు అలవాటు అయిపోయి ఉన్నారు. కాబట్టి మీరు ఒక నిజాయితీ పరుడైనటువంటి ఆఫీసర్గా, రూల్ మైండ్గా వెళ్ళేటువంటి ఆఫీసర్గా మీరు బ్రాండింగ్ అయినటువంటి మీరు వీళ్ళ మీద కూడా గాడిలో పెట్టండి. అలాగే వీళ్ళ పాత అలవాట్లని వదిలించేదానికి కూడా మీరు చర్యలు చేపట్టండి. మా ఊళ్ళో అయితే ఒక ఆయన పేకాటలు నడిపిస్తాడు, ఒక స్టేషన్ హౌస్ ఆఫీసర్, విచ్చలవిడిగా సినిమా యాక్టర్ లాగా ఉంటాడు, అమితాబ్ బచ్చన్ లాగా అందంగా ఉంటాడు. ఒక ఆయన డిఎస్పీ గారికి సలహాలు ఇస్తుంటాడు. పూర్తిగా బయట అయితే నేను చెప్పినట్టే సబ్ డివిజన్ నడుస్తుందని చెప్పి ఆయన చెప్తూ ఉంటాడు అందరితో. అంటే ఆయన దగ్గరికి వెళ్ళినవాడు, మేము ఎట్లాగ వెళ్ళే పరిస్థితి లేదనుకోండి. మరి వారి మీద చాలా నిందలు ఉన్నాయి. మర్డర్ కేసులో కిరాయికి మర్డర్ జరిగితే బందర్లో, ఆ కిరాయికి మర్డర్ జరిగితే దాంట్లో మర్డర్ పురిగొల్పి చేయించినటువంటి, ఆర్గనైజ్ చేసినటువంటి అధికార పార్టీకి సంబంధించినటువంటి ఒకరిని పెద్ద ఎత్తున చేతులు మారి ముద్దాయిగా అతను లేకుండా చేశారని చెప్పని ఇట్లా అని ఆయన తలుచుకుంటే, లేకపోతే భాషా నుంచో శివరామకృష్ణ గారి దగ్గర నుంచో ఫోన్ వస్తే చాలు ఇక కేసులు కట్టరు, అవసరమైతే ఎదుటి వాళ్ళని బూతులు తిడుతూ కొడతారని చెప్పని, అణచేయాలని చెప్పనేటువంటి ధోరణిలో ప్రవర్తిస్తుంటారని చెప్పని, పై వాళ్ళకి చాడీలు చెప్తుంటాడని చెప్పని అందరి మీద అని చెప్పినది ఆయన బ్రాండింగ్ అయి ఉంది. అలాగే మరొక ఆయన పెద్ద ఎత్తున డీజిల్ అమ్మకానికి కొమ్ము కాస్తున్నారని, మంత్రి గారి దగ్గర ఆయన ఊళ్ళో ఉంటే చాలు, మంత్రి గారు మాకు ఎప్పుడో వారానికి ఒకసారి once in a blue moon లాగా వచ్చి వెళ్తుంటారు విహారయాత్రలకు వచ్చినట్టు మా ఎమ్మెల్యే గారు. వారు వచ్చినప్పుడు మాత్రం పూర్తిగా వారు అక్కడే ఉంటారు. వారు భాషా గారు మేడం గారి కనుసన్నల్లో వారు పనిచేస్తుంటారని చెప్పిన వారు బ్రాండింగ్ చేసుకున్నారు. అక్కడ మంత్రి గారి మనుషులు తప్పితే దొంగ డీజిల్ ఎవరమ్మినా కూడా వారు ఉపేక్షించరు. వారు స్టేషన్కి పిలిచి బెదిరించడం, వారు అణిచేస్తుంటారు వారిని. కేవలం ఒక్కరే నడపాలని 40,000 డీజిల్ లీటర్ల ట్యాంక్ ఒక్కొక్కటి దొంగ డీజిల్ వితౌట్ పేయింగ్ ట్యాక్స్, అనామతు, ఎక్స్ప్లోజివ్ పర్మిషన్ కానీ ఏమీ లేకుండా 40,000 లీటర్లు, అట్లాంటి 10 నుంచి నెలకి 12 ట్యాంకర్లు బయట నుంచి వస్తున్నాయి. వచ్చి కేవలం బోట్లకి మాత్రమే అమ్ముతారు. ఆ బోట్లకి అమ్మే దగ్గర ఈ 10 నుంచి లారీకి 5 లక్షల రూపాయలు లాభం వస్తుంది. దాంట్లో ఎవరెవరు ఈసారి ఎంత తీసుకుంటున్నారు, ఎందుకు ఎవరిని అమ్మనివ్వట్లేదు, వీళ్ళ మాత్రం ఎందుకు అమ్మనిస్తున్నారు, ఇంత అక్రమం జరుగుతుంటే? ఈ రోజు కూడా ఇవాళ కూడా పేపాల్లో ప్లాస్టిక్ క్యాన్లు ఉంటాయి, 25 లీటర్లు. ఆ క్యాన్లలో ఈ రోజుకి అక్కడ స్టోర్ చేసి అమ్ముతానే ఉన్నారు. ఎందుకంటే 40,000 లీటర్లకి మీరు ఆశ్చర్యపోతారు ఎస్పీ గారు. భూమిలో ఒక ప్రభుత్వ స్థలం, పోర్టుకు సంబంధించినటువంటి, రైల్వేకి సంబంధించినటువంటి భూమిలో ఎవరికి అనుమానం రాకుండా ఒక పెట్రోల్ బంకు, మూసేసిన పెట్రోల్ బంకు ఆనుకుని పెట్రోల్ బంకుకి ట్యాంకర్లు ఎట్లా లోపల దింపుతారో 2 ట్యాంకర్లు లోపల దింపుంది. మీరు బందరంలో కాకుండా బయట నుంచి వేరే ఆఫీసర్లు ఎవరన్నా పంపించి చూస్తే మీకు అర్థమవుద్ది.
Please subscribe dot news.